నమస్తే, welcome to Vibhavali Nature. వర్షాకాలంలో కొమ్మల ద్వారా ఈజీగా పెంచుకోగలిగే మొక్కలు అని చెప్పేసి ఇంతకుముందు వీడియో వేశాను కదా, ఆ వీడియోకి కామెంట్ చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అలాగే ఆ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. అలాగే మీరు ఇచ్చిన కామెంట్స్ నుంచి కూడా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అయితే ప్రకృతి దృశ్యాలు ఛానల్ నుంచి కూడా ఒక డౌట్ అయితే అడిగారు నన్ను మల్బరీ చెట్టు గురించి. వారు మల్బరీ చెట్టుని నేలలో పెట్టారంట, ఫ్రూటింగ్ ఎందుకు లేట్ అవుతుంది అని అడిగారు. అయితే మనం ఎప్పుడైనా కూడా కొమ్మని నేలలో కుండీలో ఒకేసారి నాటుకున్నా కూడా మన కుండీలో ఉన్న మొక్క తొందరగా ఫ్రూటింగ్ రావడం కానీ ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. ఎందుకు అంటే నేలలో పెట్టిన మొక్క వేరు వ్యవస్థను పూర్తిగా విస్తరించుకున్న తర్వాత మాత్రమే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ మనం కుండీలో పెట్టిన మొక్కకి అలాంటి పరిస్థితి ఉండదు. అంటే దాంట్లో స్థలం కూడా తక్కువగా ఉంటుంది, వేరు ఎక్కువగా విస్తరించడానికి వీలుండదు. కాబట్టి దాని కాన్సన్ట్రేషన్ మొత్తం ఏంటి అంటే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ తొందరగా రావడానికి యూజ్ అవుతుంది ఆ వెదర్ అనేది. ఎందుకంటే ఎక్కువగా స్థలం లేకపోవడం వల్ల వేరు వ్యవస్థ కూడా ఎక్కువగా వ్యాపించదు కాబట్టి అప్పుడు మనకు కుండీలో పెట్టిన మొక్క తొందరగా ఫ్రూటింగ్ వస్తుంది. నేలలో పెట్టిన మొక్క ఏంటి అంటే వేరు వ్యవస్థను పటిష్టం చేసుకున్న తర్వాత కొమ్మలు ఆకులు చాలా పెద్దగా అయిన తర్వాత అప్పుడు ఫ్రూటింగ్ రావడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. కుండీలో ఉన్న మొక్కకైతే ఫ్రూటింగ్ తొందరగా రావాలంటే ఆకులన్నీ కూడా తీసేయాలి. అప్పుడే వెంటనే మనకు ఆ చిగుర్లతో పాటు ఫ్రూట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది బాల్కనీలో పెట్టుకున్న మొక్క, ఇది కొమ్మతో పెట్టుకున్నది. సేమ్ ఈ కొమ్మ పెట్టుకున్నప్పుడే నేను మా నైబర్ కూడా ఒక కొమ్మ ఇచ్చాను, అది నేలలో ఉంది. నేను ఆ మొక్కను కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ పండు వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ ఆకులను తీసేస్తాను, మళ్ళీ ఆకులతో పాటు ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఈ మొక్కను నేలలో పెట్టుకున్నట్టయితే ఫ్రూటింగ్ రావడానికి ఆలస్యం అవుతుంది, కానీ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే చాలా ఎక్కువ మొత్తంలో ఫ్రూట్స్ అనేవి మనకు వస్తాయి. అంతవరకు మనం వెయిట్ చేయగలగాలి. నేలలో పెట్టిన మొక్కకి ఒక కొమ్మను కట్ చేసి కుండీలో కూడా పెట్టుకోండి. ఆ నేలలో ఉన్న మొక్క పెద్ద అయ్యి అది ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యే లోపు మనం ఈ కుండీలోని ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇది చూడండి, చిన్న కొమ్మ, కొమ్మలు లావు కాలేదు, ఆకులు అక్కడక్కడనే ఉన్నాయి, కానీ ఫ్రూటింగ్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే దీనికి వేరు వ్యవస్థ విస్తరించుకోవడానికి సరైన ప్లేస్ లేదు కాబట్టి ఆ ఎనర్జీని మొత్తము పువ్వుల్ని ఇవ్వడానికో కాయల్ని ఇవ్వడానికో ఉపయోగిస్తుంది అన్నట్టు. కానీ ఒక్కసారి మనకు నీళ్ళలో కానీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యిందంటే ఫ్రూట్ సైజు పెద్దగా ఉంటుంది, రావడం కూడా చాలా ఎక్కువ వస్తాయి. అంతవరకు మనం ఓపికగా ఎదురు చూడాల్సిందే. కుండీలో ఈ ఫ్రూటింగ్ అనేది ఎక్కువగా రావడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే, మనము కుండీలో మట్టి కలిపేటప్పుడే దాంట్లో మొక్క కావాల్సిన పోషకాలన్నీ అందిస్తాయి, అది కూడా ఒక రీజను. ఇది నేలలో ఉన్న మల్బరీ మొక్క చూడండి. ఇప్పుడు నేను బాల్కనీలో పెట్టుకున్న మొక్క ఇది, రెండు ఒకేసారి నాటుకున్న కొమ్మలు ఎంత హెల్దీగా ఎంత పెద్దగా అయిందో చూడండి చెట్టు. ఆకులు కానీ కొమ్మలు కానీ చాలా హెల్దీగా ఉన్నాయి.
ఇలా మొక్క బలంగా అయిన తర్వాత ఫ్రూటింగ్ కానీ స్టార్ట్ అయ్యిందంటే మనం చాలా అంటే చాలా ఎక్కువ పళ్ళను మనం తీసుకోవచ్చు. తొందరగా ఫ్రూటింగ్ రావాలి నేలలో ఉన్న మొక్కకు కూడా అంటే నేలలో ఉన్న మొక్క చుట్టూ ఒక పాదులాగా చేసి ఫర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ దాంట్లో ఇవ్వడం మంచిది. మీ దగ్గర బోన్ మీల్ ఉంటే ఒక 2-3 స్పూన్ల బోన్ మీలు ఆ మట్టిలో కలపడము, లేదంటే బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడము. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఫ్రూటింగ్ అనేది తొందరగా స్టార్ట్ అవుతుంది. అలాగే వర్మీ కంపోస్ట్ ఉన్నా కూడా మీరు ఆ మట్టిలో కలపండి, లేదంటే వర్మీ వాష్ కూడా ఇవ్వచ్చు. దీనివల్ల కూడా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇవండి నాకు తెలిసినంత వరకు నేలలో ఉన్న మొక్క కూడా తొందరగా ఫ్రూటింగ్ రావడానికి నాకు తెలిసిన విషయాలు చెప్పాను. అలాగే కొమ్మల ద్వారా పెంచుకునే మొక్కలు ఇంకేవైనా ఉంటే కామెంట్ చేయండి అని నేను ఇంతకుముందు వీడియోకి చెప్పినట్లుగానే చాలా మంది కామెంట్ చేశారు. దాంట్లో బత్తాయి మొక్క కూడా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చట నీలవేణి గారు కామెంట్ చేశారు. అలాగే సుజాత గారు కామెంట్ చేశారు, నందివర్ధనము, గరుడ నందివర్ధనము, ఎల్లో కనకాంబరము, బంతి మొక్కలు కూడా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు అని చెప్పేసి. సుజాత గారు మీకు కూడా చాలా thanks అండి. నా దగ్గర ఉన్నది మరువమా దవనమా అని అడిగాను, చాలా మంది అది మరువమని చెప్పారు. ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను నా దగ్గర ఉన్నది మరువమని చెప్పేసి. అందరికీ thanks అండి, నాకు తెలియని విషయాన్ని నాకు తెలియజెప్పినందుకు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ కొట్టడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసిన తర్వాత వీడియోకి హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి సంబంధించి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మీకేమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడేలా నేను దాని గురించి చెప్తాను.